హలో అండి, welcome to Annapurna's kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మంచి స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ స్నాక్స్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇది లైట్ వెయిట్గా, చేయడానికి ఈజీగా, తినేటప్పుడు రుచిగా ఉంటుందన్నమాట. ఇవి jonna అటుకులండి. మార్కెట్లో మనకి బాగా దొరుకుతున్నాయి కదా. ఈ jonna అటుకులతో ఈవినింగ్ స్నాక్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. దానికి కావాల్సినవి కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఇంకా పుట్నాలు, వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, పోపు దినుసులు. ఇంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకుని, పోపు వేగాక కొంచెం పసుపు వేసేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, పల్లీలు, పుట్నాలు వేసేసి పోపులో చక్కగా వేయించేయండి రెండు నిమిషాలు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. కొంచెం కారం, మీరు కారం కొంచెం ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు jonna అటుకులు కూడా వేసేసి పోపంతా jonna అటుకులకి పట్టేలాగా చక్కగా కలిపేయండి. ఉప్పు కారం అన్నీ కూడా jonna అటుకులకి ఈక్వల్గా పట్టాలన్నమాట. ఇలా స్నాక్స్ కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, వన్ మంత్ దాకా టెన్షనే ఉండదండి. హాయిగా ట్రైన్ జర్నీస్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి jonna అటుకులతో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. తప్పకుండా లైక్ కొట్టండి.